మరి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సాగిస్తున్నటువంటి పాలన చూస్తుంటే అసలు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఏమైంది, ఈ ప్రభుత్వానికి ఏమైంది, ఏం జరుగుతూ ఉంది? ఈ ఎల్లో మీడియా తన మీడియాని అడ్డు పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే మీడియా ప్రజాస్వామ్యంలో ప్రధానమైన భూమిక పోషించాల్సిన ఒక వ్యవస్థ అది. ఆ మీడియానే గాడి తెప్పేస్తే గాడి తెప్పి పాలన సాగిస్తున్న ప్రభుత్వాన్ని కట్టడి చేసేది ఎవరు, అడగాల్సింది ఎవరు, ప్రజలకి తెలియాల్సిన విషయాలు తెలియజేయాల్సింది ఎవరు? వారే గాడి తెప్పారు. ఈ ఎల్లో మీడియా కథనాలు, తప్పుడు కథనాలు రాయడం అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తూ పరిపాలనని పక్కన పెట్టి కక్ష సాధింపు చర్యలు, అక్రమ కేసులు, నిర్బంధాలు, వీటన్నిటిని చేసేదానికి ఒక ప్రణాళికాబద్ధంగా మీడియాలో ఈ ఎల్లో మీడియా ఏదైతే ఉందో టీవీ ఫైవ్ కావచ్చు, ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ ఎల్లో మీడియాలో కథనాలు రాయడం, ఒక పది రోజులు కథనాలు రాయడం, తర్వాత వాళ్ళని కేసుల్లో ఇరికించడం, విచారణ పిలిపించడం, అరెస్ట్ చేయడం, జైలుకి పంపించడం, ఇదే కథ. అంటే ఇది సినిమా కథలు రాసుకున్నారు వీళ్ళు, ఫ్యాబ్రికేటెడ్ ఇదేన్ని రాసుకున్నారు. మద్యం విషయంలో కావచ్చు, మైనింగ్ విషయంలో కావచ్చు, ఈ రెండు ప్రధానమైన వీటిని పట్టుకొని ఈ తంతు జరుగుతూ ఉంది. ఒకటి అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఇదే మద్యం కేసులో చంద్రబాబు నాయుడు మీద మద్యం కేసు ఉంది. ఆ మద్యం కేసు ఎన్ని సంవత్సరాలైనా కూడా ఎక్కడ పోయినది? మొన్నగాక నిన్న బెయిల్ తెచ్చుకున్నాను మళ్ళీ. దాని గురించి ఎల్లో మీడియా రాయదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ మద్యంలో డిస్టిలరీస్ ఏర్పాటు చేసింది ఆయనే, బ్రాండ్లు తెచ్చింది ఆయనే, అక్రమ మద్యం దందా చేసింది ఆయనే. ఆ రోజు రాష్ట్రాన్ని సర్వనాశనం పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా వచ్చింది ఆయనే. ఆ రోజు మద్యం కేసు పెడితే ఈ రోజుకి దాని అతి లేదు గతి లేదు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన తర్వాత కూడా ఈ మద్యం విషయంలో ఈ రాష్ట్రంలో ఎంత అక్రమం జరుగుతున్నాయో మీకు అందరికీ తెలుసు. బెల్ట్ షాపులు మరి ప్రతి ఎమ్మెల్యేకి నెలకి ఒక్కొక్క షాప్ నుంచి యాభై వేలు ఇవ్వాలి. ఎక్కడి నుంచి ఇస్తున్నారు? అక్రమ మద్యం ధర ఇస్తున్నారు, అక్రమ అమ్మకాలతోనే ఇస్తున్నారు, బెల్ట్ షాపులను ఇస్తున్నారు. వీటన్నింటి పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అక్రమ మద్యం అయిపోయిందని మరి మొన్న చూస్తా ఉన్నాం. ధనంజయ రెడ్డి గారిని కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి గారిని కావచ్చు, మొన్నటి రోజు ఎంపీ గారు మిథున్ రెడ్డి గారిని కావచ్చు. అంటే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఈ ఫ్యాబ్రికేటెడ్ కేసులో ఇరికించుకుంటూ జైలుకు పంపించే కార్యక్రమం. అదేవిధంగా మైనింగ్లో కూడా రెండు వేల ఇరవై మూడులో మైనింగ్ జరిగిందని, అసలు రుస్తుం కంపెనీ అనేది ఎప్పటి నుంచో మూతపడిపోయింది. అదే కేసు కూడా, అది కూడా ఒక ఫ్యాబ్రికేటెడ్ కేసే. నోటీసులు ఇవ్వడం, గోవర్ధన్ గారిని అరెస్ట్ చేశారు, నోటీసులు ఇచ్చారు. అది కూడా మీరు చూశారు, ఎప్పుడో ఇరవై మూడులో జరిగిందని, ఎస్టీల్ని ఇబ్బంది పెట్టారని, వాళ్ళ ఇల్లు పోయాయని, బ్లాస్టింగ్ చేశారని కథనాలు కథనాలకు రాసి ఆయన్ని ఈ రోజుకి జైల్లో పెట్టినారు. ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు మళ్ళీ అది బయలు వస్తామంటే ఇంకొక పీటీ వారెంట్ ఏదో ఒక కేసు పెట్టడం, ఉంచడం. అంటే దాన్ని కూడా నిర్ణయించుకున్నారు వాళ్ళు. ఏ నాయకుడిని జైల్లో ఎన్ని రోజులు పెట్టాలి, అరవై రోజులు పెట్టాలా, తొంభై రోజులు పెట్టాలా, వంద రోజులు పెట్టాలా? ఎందుకంటే వాళ్ళ నాయకులే మాట్లాడుతున్నారు గోవర్ధన్ రెడ్డి గారు వంద రోజులతో లోపల రారని. అంటే మీకు అంతా కూడా తెలుసు, మీరే చేస్తున్నారు ఎవరిని ఎన్ని రోజులు జైల్లో పెట్టాలి. మళ్ళీ నిన్న శ్రీకాంత్ రెడ్డి గారిని మళ్ళీ పిలిపించారు, సాక్షిగా పిలిపించి అనిల్ కుమార్ యాదవ్ గారి మీద చెల్లుకు పలకలు రాసుకుంటూ వీళ్ళే డిక్టేట్ చేస్తారు, వీళ్ళే రాస్తారు, బలవంతం చేస్తారు, సంతకాలు పెట్టమంటారు, లేదంటే థర్డ్ థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తాము, ఇబ్బంది పెడతారు. శ్రీకాంత్ రెడ్డి విషయంలో అదే చేసింది. అందుకే ఆయన జడ్జి గారి దగ్గర చెప్పారు కూడా, అసలు నన్ను ఏం అడగలేదు, మొత్తం రాశారు, సంతకం పెట్టమన్నారు, సంతకం పెట్టకపోతే థర్డ్ డిగ్రీ చేస్తారని. మీరు దాంట్లో రాస్తున్నారు ఇరవై మూడులో అనిల్ కుమార్ యాదవ్ గారు మంత్రి గారు రాస్తారు. ఈ జిల్లాలో అందరికీ తెలిసిన విషయమే, అనిల్ కుమార్ యాదవ్ గారు గోవర్ధన్ రెడ్డి గారు కలిసి ఈ క్వార్ట్జ్ మైనింగ్ చేశారని మీకు తెలుసు. ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందా, మా కుటుంబ సభ్యులు మేము అందరం ఎందునాటికి గోవర్ధన్ రెడ్డి గారికి అనిల్ కుమార్ యాదవ్ గారికి సఖ్యత ఎంతవరకు ఉందో మీకు అందరూ తెలుసు. ఆయన మాజీ మంత్రి ఇరవై మూడులో మీరేం రాస్తున్నారు? వాళ్ళిద్దరు కలిసి దగ్గర కూర్చొని ఈ వ్యాపారం అంతా చేసినట్టు రాశారు. ఇది నమ్మశక్యంగా ఉందా? మీరు చెప్పండి మీడియా వాళ్ళు. ఈ జిల్లాలో ఎవరైనా ఇది క్లియర్గా తెలుస్తూ ఉంది కదా. అంటే ఇరికిచ్చేదానికి ఏమైనా మీరు కట్టగల కట్టకథలు అల్లగలరు. ఒకరికొకరికి మీరే మీడియా రాశారు, మీరే మీరే రాశారు. గోవర్ధన్ రెడ్డి గారికి అనిల్ కుమార్ యాదవ్ గారికి సఖ్యత లేదు, వాళ్ళు ఎడమకం పెడముఖంగా ఉన్నారు, రెండు గ్రూపులుగా ఉన్నారు, ఏదో రాశారు, మీరే రాశారు. మళ్ళీ మీరే రాస్తున్నారు ఇప్పుడు ఇద్దరు కలిసి వ్యాపారం చేశారని. మరి చెప్పాల్సింది మీరే. మీడియా మీడియానే తప్పుదోవ పట్టిస్తే, మీడియానే తప్పుడు వ్యవహారాలు ప్రచురించినా ప్రచారం చేసినా మరి ఇది ఈ సమాజానికి కీడుందా లేదా మీరు కూడా ఆలోచించాలి. మీ యాజమాన్యాలు ఏం పని నాకు తెలియదు, మీ యాజమాన్యాలు కూడా ఆలోచన చేయాలి. ఈ సమాజానికి ఈ సమాజాన్ని బాగుపరచడానికి మీడియా సహకారం ఉండాలి. కానీ మీడియానే చీడ పురుగులాగా తయారై మీ పబ్బం గడుపుకోవడానికి మీ స్వలాభం కొరకు మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఇది మంచిది కూడా కాదు ఈ రాష్ట్రానికి. ఇక్కడైనా మీరు ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలి. మీడియాలో క్యాప్షన్స్ పెట్టుకుంటే కాదు, నిజాన్ని నిర్భయంగా చెప్తాను. నేను చెప్తున్నా ఈ ఎల్లో మీడియాకి, ఇక్కడైనా మారండి మీరు. ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతా ఉంది, ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతా ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతా ఉంది. ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి ప్రభుత్వం ప్రభుత్వాన్ని పాలనని గాలి కొదిలి కక్షనే ఎన్నుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఎలా జైలుకి పంపించాలి, ఏ కేసులు ఇరికించాలి, ఇదే ఆలోచన తప్ప పొద్దున్న లేచిన సాయంకాలం వరకు ఎవరెవరిని ఏ మార్గంలో ఎప్పుడెప్పుడు జైలుకి పంపించాలి ఒక స్క్రిప్ట్ తయారు చేసుకొని చేస్తున్నారు. కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు మీరు మేనిఫెస్టో విషయంలో పక్కన పెట్టి, పాలనను పక్కన పెట్టేసి ఇదే సాగిస్తున్నారు. ఇది మంచిది కాదు, ఇకనైనా మానుకోండి. మరి మళ్ళీ రేపు పిలుస్తున్నారు. మరి ప్రసన్నకుమార్ గారి విషయంలో కూడా కేసు పెడితే ఆ కేసును పక్కన పెట్టి ఆయన్ని నోటీస్ ఇచ్చి ఆయన్ని జైలుకి రమ్మంటున్నారు, పోలీస్ స్టేషన్ రమ్మంటున్నారు విచారణకి. మీరు చూశారు, మీరు మీడియా చూసింది వాళ్ళ ఇల్లు ఎంతవరకు ధ్వంసం చేశారు. ఇంత ధ్వంసం చేస్తే, ఇంత దుర్మార్గం చేస్తే దాని పక్కన వెళ్ళి వాళ్ళ మీద కేసులు. అంటే న్యాయం అడిగేవాడే లేడు. ప్రజల్లో తిరుగుబాటు వచ్చే రోజు తొందరలో ఉంది. ఖచ్చితంగా ప్రజా తిరుగుబాటు వస్తుంది. ఇకనైనా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి అందరికీ చెప్తున్నాం, ఇకనైనా మారండి మీరు, ఇకనైనా మారండి. సంవత్సరం అయిపోయింది, ఇకనైనా పాలన వైపు దృష్టి పెట్టండి, కక్షలు పక్కన పెట్టండి. ఇదే కొనసాగితే ఖచ్చితంగా రాబోయే కాలంలో అంటే మీరే ఉంటారనుకోవద్దు. రెండు వేల పద్నాలుగులో మీరు వచ్చారు, రెండు వేల పంతొమ్మిదిలో మేము వచ్చాము, రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మీరు వచ్చి ఉండొచ్చు. ఇరవై తొమ్మిదిలో లేకుంటే జమిలీ ఎలక్షన్ వచ్చినా మళ్ళీ ఈరోజు ప్రజల్లో స్పష్టంగా కనబడతా ఉంది, ఈ ప్రభుత్వం పాలన పక్కన పెట్టి కక్షపూరితంగా రాజకీయాలు చేస్తుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాల్సిందని ఈరోజు ప్రజలు బాధపడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఇదేసి ఇబ్బంది పెట్టామని. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలో రాబోతున్నారు చెప్తున్నా. మీరు ఈ పద్ధతిని మార్చుకోకపోతే ఖచ్చితంగా మీరందరూ కూడా టీడీపీ నాయకులు అందరూ చెప్తున్నాం, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు కూడా మారి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటారో ఏం చేస్తారో పాలన వైపు దృష్టి పెట్టకుండా ఇదే కక్షపూర్తి రాజకీయాలు చేస్తే ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇంతకింత మీరు కూడా అనుభవించాల్సిన పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.